అందరికీ నమస్కారం. నేను బాగున్నాను, మీ అందరు కూడా బాగుండాలని నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఇదైతే శ్రావణ మాసం కోసం అయితే ఇంకా ముందుగుండానే అన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటున్నాను. మీ అందరు కూడా క్లీన్ చేసేసుకునే ఉంటారు, ఎంతవరకు ఉంటారో చెప్పండి. ఆల్రెడీ అందరూ కూడా స్టార్ట్ అయిపోయి ఉంటాయి క్లీనింగ్లు అనేవి. నేను కూడా మొన్న శనివారం నుండి స్టార్ట్ చేస్తే ఇప్పటికైతే ఇంకా క్లీనింగ్ అవుతూనే ఉంది. బుధవారం సాయంత్రం వరకు కూడా అవుతూనే ఉందండి క్లీనింగ్ అనేది. ఇక్కడైతే ఇల్లంతా కూడా నీట్గా క్లీన్ చేసేసుకున్నాను. ప్రతి కార్నర్ కూడా ఏ మూల కూడా ఏ చెత్త లేకుండా వేస్ట్ వల్ల కూడా తీసి పక్కన పడేసి, ఇంకా కొత్త డోర్ కర్టన్లు అంటే పాత డోర్ కర్టన్లు తీసి వాష్ చేస్తాను. అలాగే బెడ్ షీట్స్, సోఫా కవర్లు అన్నీ కూడా నీట్గా చేస్తాను. ఇంటి లోపలంతా కూడా శుభ్రంగా అన్నీ ఎక్కడవక్కడ సర్దేశానండి. ఇక్కడైతే మాత్రము మెయిన్ ప్రధాన ద్వారం దగ్గర అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. అంటే కొంతమంది ఇల్లంతా క్లీన్ చేసేసుకున్న ద్వారబంధాలకి బొట్లు పెట్టేస్తారు. అలా కాదు, తలుపులు ఉంటాయి కదా, వాటికి కూడా బయటే ఉంటాయి కాబట్టి ధూళి అవన్నీ కూడా ఉంటాయండి. వాటిని కూడా క్లీన్ చేసేసుకోవాలి. మన ఇల్లే కాదండి, ఇంటి చుట్టుపక్కల ఉన్న పరిసరాలు అన్నీ కూడా పరిశుభ్రంగా ఉంచేసుకోవాలి. ఎప్పటికప్పటివి ఎక్కడ పడితే అక్కడ బద్దకించకుండా నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. నేనైతే మాత్రం ఎప్పటికప్పుడే క్లీన్ చేసుకుని ఉంటూనే ఉంటాను. అయితే మన ఇంట్లో ఎప్పుడు కూడా స్థిరలక్ష్మి వచ్చి స్థిర నివాసం ఉండాలి అంటే ఇంటి చుట్టుపక్కలే కాదండి, మనం కూడా కొన్ని కొన్ని పద్ధతులు అనేవి పాటించాలి. మీ తెలిసే ఉంటుంది, కానీ కొంతమంది అనేది తెలిసి తెలియక కొన్ని కొన్ని పొరపాట్లు అయితే చేస్తుంటారు. కాబట్టి ఈ కనీసం మిగతా రోజుల్లో కాకుండా కొంతమంది బొట్టు పెట్టుకోవడానికి కూడా నామోసుగా ఫీల్ అయిపోతున్నారు. ఇప్పుడు పెళ్ళైన పిల్లల్లో చెప్తున్నాను, ఇప్పుడైనా కాదు, చాలామంది ఫ్యాషన్ పోయి ఇంకా బొట్లు పెట్టుకోవడం లేదు, గాజులు కూడా వేసుకోవడానికి నామోసిగా ఫీల్ అయిపోతున్నారు, తాళి వేసేసుకోరు. అవన్నీ కాకుండా కనీసం మినిమం అయిన పంచమాంగలి అంటే కాలికి మెట్లు, నుదుటిన బొట్టు, అలాగే చేతికి గాజులు, మెడలో తాళి ఇవన్నీ వేసేసుకొని నిండుగా ఉండండి. ఎందుకంటే మన ఇంట్లో వాళ్ళు మనల్నే, మన ఆడవాళ్ళనే లక్ష్మీ స్వరూపంగా చూసుకుంటారు. కాబట్టి మనం నవ్వుకుంటూ ఇంట్లో అలా లక్ష్మీదేవిలా తిరుగుతూనే ఉంటే ఆటోమేటిక్గా అమ్మవారే మన ఇంట్లో కొలువై ఉంటుందండి మన రూపంలోనే. కాకపోతే మనం నవ్వుకొని ఉంటే కాదు, మనలో ఉండే కొన్ని కొన్ని అయితే మార్చుకోవాలి. అంటే మన అనవసరంగా వాళ్ళ మీద వీళ్ళ మీద మాట్లాడడం గట్రా ఏం చేయకూడదు. ఈ విషయాలు నాకు తెలిసిన కొన్ని కొన్ని చెప్తున్నాను, నేను పాటించినవే మీకు చెప్తున్నాను. ఇలా మీతో మాట్లాడుతున్న దేవుడి ఫోటోలు అన్నీ కూడా నీట్గా తుడిసేసుకున్నానండి. అయితే బయట అదే దేవుడి మందిరంలో ఫోటోలకి బొట్లన్నీ కూడా పెట్టేసుకొని అన్నీ కూడా రెడీ చేసేసుకున్నాను పూజ కోసం అయితే. అయితే మేము ఇంటి లోపలికి వస్తున్న ప్రధాన ద్వారం పైన అయితే ఇలా లక్ష్మీ అమ్మవారు అయితే ఉంటారు. ఆ అమ్మవారిని కూడా బొట్లు పెట్టేసుకున్నాను. అమ్మవారి ఫోటోని పైన అయితే పెడుతున్నాడు మా బాబు అయితే. నేనైతే చీర కట్టాను కదా, నేను పైకి ఎక్కడం అవ్వలే.
2 రోజుల ముందు నుంచి ఇలా సిద్ధం చేసుకుని ఉంచుకుంటే మనకనేది కొంచెం మైండ్ అనేది ఫ్రీగా ఉంటుంది. అది కాక ఇంకా లక్షవారం శుక్రవారం తులసమ్మను కూడా ఇంకా పసుపు కుంకాలు ఉంటాయి కదండి, శుభ్రం చేసుకోకూడదు. అందుకని బుధవారం అనేది ఇలా అనేది శుభ్రం చేసుకొని బొట్లు అవన్నీ కూడా పెట్టేసుకున్నాను. అది కాకుండా నేను ఆ అమావాస్య పూజ అనేది ఇంకా చేస్తాను కదా, మరి లక్షవారం నుంచి స్టార్ట్ అయిపోద్ది కాబట్టి ఇంకా లక్షవారం శుక్రవారం కాకుండా ముందు రోజు బుధవారం అనేది ఇలాగ అనేది అమ్మవారిని కూడా ఇలాగా బొట్లు పెట్టేసుకుని ఉంచుకున్నాను. అయితే ముగ్గు కోసం అయితే ముగ్గు పిండి అయితే ఉండాలి కదండి. ముగ్గు పిండి అంటే వరిపిండి. వాటిని కూడా కడిగేసి బియ్యము కడిగేసి మేడపైన ఎండేసుకొని ఇలాగైతే మిల్లు పెట్టేసుకొని తెచ్చాను. ఇదైతే ఇంకా ఇల్లంతా కూడా ఒకసారి గోపంచకమును పసుపు కొంచెం కాశీగంగా ఉంటే అవన్నీ కూడా కలుపుకొని ఇల్లంతా కూడా శుద్ధి చేసేసుకున్నాను. కాకపోతే వీడియో అనేది ఆన్ చేశాను అనుకున్నాను కానీ ఆన్ చేయలేదండి. ఆ వీడియో క్లిప్ అనేది మరి మిస్ అయిపోయింది. ఎవరైనా అలా చేయాలనుకుంటే చేయండి. అంటే ప్రతి నెల కూడా నేను చేస్తూనే ఉంటాను. మరి ఇంకా శ్రావణ మాసం ఒక ప్రత్యేకమైన పూజలు కదా, ఇల్లు అనేది శుద్ధి అయిపోద్ది. అలా చేస్తే నేను అన్ని ఉతికి తుడిసి దోమి అన్ని చేసినా సరే ఇలా మాత్రము శుద్ధి చేసేసుకుంటాను ఎప్పుడు కూడా.
ఇంకా పూజ కోసం అన్నీ కూడా సిద్ధం చేసుకున్నట్లే పళ్ళు, కాయలు, పువ్వులు అవన్నీ కూడా మా వారు పట్టుకొని వచ్చేసారు. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.